ఒకప్పుడు సినిమాకి మాట లేదు, కేవలం భావమే ఉంది. కానీ ఇప్పుడు సినిమా మన జేబులోకి వచ్చేసింది. మాటలు లేని రాజా హరిశ్చంద్ర నుండి రిమోట్ నొక్కితే వచ్చే OTT దాకా భారతీయ సినిమా ప్రయాణం ఎలా సాగింది? మధ్యలో ఆ స్విట్జర్లాండ్ పాటలు, బంగారం రేటు ఉండే పాప్కార్న్ కథ ఏంటి? ఇండియన్ సినిమా హిస్టరీని తిరిగేద్దాం. మన సినిమా ప్రయాణం మొదలైంది రాజా హరిశ్చంద్రతో. అది భారతదేశపు మొట్టమొదటి సినిమా. విచిత్రం ఏంటంటే అందులో శబ్దం లేదు, డైలాగులు అసలు లేవు. కానీ అందులో ఉన్న ఎమోషన్స్ ఎంత బలంగా ఉండేవంటే కింద సబ్ టైటిల్స్ వేయాల్సిన అవసరం కూడా రాలేదు. తెరపై బొమ్మ కదులుతుంటే జనం ఆశ్చర్యంగా చూసేవారు. సైలెంట్గా మొదలైన ప్రయాణం అది. ఆ తర్వాత 1931లో వచ్చింది ఒక సంచలనం, అదే అలం ఆరా. అప్పటిదాకా మౌనంగా ఉన్న తెర ఒక్కసారిగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఆ రోజు నుండి ప్రేక్షకులు సినిమాని కేవలం చూడడం మాత్రమే కాదు, ఒక అద్భుతాన్ని వినడం మొదలుపెట్టారు. పాటలు, మాటలు, సంగీతం సినిమాకి కొత్త ప్రాణం పోసాయి. అలా టాకీల యుగం మొదలైంది. ఇక స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మన కెమెరా కూడా దేశభక్తితో నిద్రలేచింది. ఆ కాలం నాటి సినిమాల్లో దేశం, సమాజం, రైతుల కష్టాలు, పోరాటం ప్రధానంగా ఉండేవి. అయితే నిర్మాతలు బాక్సాఫీస్ కలెక్షన్ల గురించి కూడా ఆలోచించాలి కదా. అందుకే సీరియస్ కథల మధ్యలో కాస్త రొమాన్స్, కాస్త డ్రామాని జోడించి సినిమాని బ్యాలెన్స్ చేసేవారు. 70ల దశకం, ఇది మాస్ మసాలా కాలం. తెర నిండా యాక్షన్, డ్రామా, ప్రతీకారం. హీరో రౌడీలను కొడుతుంటే థియేటర్ దద్దరిల్లిపోయేది. కథ చాలా సింపుల్గా ఉన్నా సరే ప్రేక్షకులకు మాత్రం ఫుల్ ప్లేట్ వినోదం దొరికేది. యాక్షన్, ఎమోషన్, సెంటిమెంట్ అన్నీ ఒకటే టికెట్ పై దొరికే రోజులవి. ఇక 90s గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. లాజిక్ పక్కన పెడితే మ్యాజిక్ మాత్రం అద్భుతంగా ఉండేది. ఇక పాట స్విట్జర్లాండ్ మంచు కొండల్లో, మరో పాట ఇండియాలో వర్షంలో. కథ ఎలా ఉన్నా సరే హీరో హీరోయిన్ల స్లో మోషన్ షాట్స్, ఆ రొమాంటిక్ గాలి ప్రేక్షకులకు తగలాల్సిందే. అదొక కలల ప్రపంచం. 2000లో మల్టీప్లెక్స్లు వచ్చాయి, ఏసీలు వచ్చాయి, సీట్లు మెత్తగా అయ్యాయి. కానీ ఇక్కడే ఒక చిన్న చిక్కు ఉంది. సినిమా టికెట్ ధర పర్లేదు, కానీ పాప్కార్న్ ధర చూస్తే మాత్రం గుండె గుబేలమంటుంది. అది పాప్కార్నా లేక బంగారమా అని డౌట్ వస్తుంది. సినిమా ఎలా ఉన్నా ఇంటర్వెల్లో తినే సమోసాలే చాలాసార్లు మనం కాపాడేది. ఫైనల్గా ఇప్పుడు మనం ఉన్నది OTT యుగం. సినిమా థియేటర్ నుండి మన జేబులోకి వచ్చేసింది. రిమోట్ మన చేతిలోనే ఉంటుంది. లక్షల సినిమాలు అందుబాటులో ఉన్నాయి. కానీ విచిత్రం ఏంటంటే ఆప్షన్లు ఎక్కువైపోయి ఏ సినిమా చూడాలి అని వెతుక్కోవడానికి గంటలు పడుతుంది. సరైన కంటెంట్ దొరకడం ఈ రోజుల్లో నిజంగా అదృష్టమే. రాజా హరిశ్చంద్ర నుంచి రీల్స్ వరకు సినిమా రూపం మారింది, చూసే విధానం మారింది. కానీ మనకి సినిమాకి ఉన్న ఆ ఎమోషనల్ బాండ్ మాత్రం అస్సలు మారలేదు. మీకు ఇష్టమైన సినిమా కాలం ఏది? 90s రొమాన్సా లేక ఇప్పటి OTTయా? కామెంట్ చేయండి. ఈ సినిమా ప్రయాణం మీకు నచ్చిందా? అయితే వెంటనే ఒక లైక్ కొట్టి ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.